దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వ కృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. ప్రభువా నా దేవా, నా ఎడల నువ్వు చూపు కృప అధికమైనది. కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం పదమూడో వచనం. ప్రియా సర్వ కృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు కృపగల దేవుడు, కృపామయుడైన దేవుడు. దేవుడు తన కృప ద్వారా మనకి సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగిస్తున్న మహిమాన్వితుడు. అల్పులమైన మన కొరకు ఆయన కార్చిన రుధిరం అత్యంత విలువైనదని మనం గ్రహించాలి, బ్రతకాలి. దేవుని ఆత్మచేత నడిపించబడుచున్న మనం దేవుని ఉన్నతమైన పనుల కొరకు పరిగెత్తవలసిన పని ఎంతైనా ఉంది దేవుని బిడ్డలారా. దేవుని రాక సమీపిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండి అల్పులమైన మన కొరకు ఆయన కార్చిన ఈ విశ్వం అత్యంత విలువగలది కలవరి రుధిరమే కనుక ఆ కలవరి రక్తం ద్వారా మాత్రమే మనకి గొప్ప కృపను, కనికరమును, అధికారమును అనుగ్రహించబడుతుంది. కృపాను పదము అన్ని మాటల కంటే మధురమైనది, గొప్పది. ప్రభు కృపతో మనలను వెతికి వచ్చాడు. కృపను బట్టి దాసుల స్వరూపమును ధరించి కృత కృపను బట్టి రక్షణ, సంతోషం, సమాధానం ఇచ్చాడు. అయితే కృపలన్నిటిలో గొప్ప కృప మన ప్రాణమును పాతాళ నిత్యవేదన కూడి అగ్నిగుండం నుండి విడిపించుట. ఆ కృపను తలంచిన దావీదు ఆయన కృప గొప్పదని కొనియాడుచున్నాడు, మహింపరుచున్నాడు, ఆరాధన చేస్తున్నాడు. కృప అనగా అర్హత లేని వారిపై చూపబడు దేవుని దయ. మనం పాపులముగాను అతిక్రమములు చేయువారుగాను ఉండగా ఆయన తన జీవమునిచ్చి మనలను తన బిడ్డగా కౌగిలించుకునుట ఎంత గొప్ప కృప దేవుని బిడ్డలారా. దేవుడు తన శాశ్వతమైన కృపను మన మీద కుమ్మరిస్తున్నాడు. ఆయన కృప గొప్పది. ఆయన కృపామయుడు, దయాదాక్షిణ్యపురుడు, అత్యంత కృపగల దేవుడు, కృపా బాహుల్యం కలిగిన వాడు. భూమి కంటే ఆకాశం ఎంతో ఉన్నతంగా ఉన్నదని మనము విస్మయం చెందుచున్నాం. అయితే ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. దేవుని గొప్ప కృపను ధ్యానించిన దావీదు నూట ముప్పై ఆరవ కీర్తన అంతటిలో అన్ని వచనంలోనూ యెహోవా కృప నిరంతరం ఉండునని పాడగలిగాడు. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప మనతో ఉండగలుగుచున్నది. దేవుని తన శాశ్వత కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. రాజగు సొలొమోను దేవుని కొరకు గొప్ప ఆలయంను కట్టినప్పుడు ఆయన గొప్ప కృపను జ్ఞాపకం చేసుకొనెను. ఆయన కృపను స్తుతించినప్పుడు, కొనియాడినప్పుడు దేవాలయమంతటను మహిమతోనూ మేఘముతోనూ నిండెను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నిల్చునని ఇశ్రాయేలు అందరుగాక. నేడు ప్రభు మీ కొరకు వాగ్దానం ఇచ్చున్నాడు. నా కృప నిన్ను విడిచిపోదు అనున్నదే ఆయన వాగ్దానం. అవును, ఆయన కృప మనకు చాలు. ఆయన తన శాశ్వతమైన కృపను మనకు అనుగ్రహిస్తూ తన విలువైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఆయన యేసు రక్తం చేత మనకు జయ విజయం కలుగుతుంది. ఆయన కృప ద్వారా మనల్ని ఎంతో జయము కలుగుతుంది, విజయం కలుగుతుంది. జయము గల దేవుని బిడ్డలారా, ఆయన శాశ్వత కృపతో మనం నింపబడటానికి ఇప్పుడే సర్వకృపామయుడైన దేవదేవుడు ఆ సర్వోన్నతుడైన ప్రియ ప్రభువుకి మహిమకరంగా మన జీవితాలు ఆయనలో ఆయనతో కొనసాగిద్దాం. ఎందుకంటే ఆయన ద్వారా మాత్రమే మనకు జయం కలుగుతుంది. నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనదని భక్తులు తెలియపరుస్తున్న రీతిలో మన ఎడల ఆయన చూపుతున్న కృప అత్యున్నతమైనది, విలువైనది, అమూల్యమైనది. ఆయన నామానికి మహిమకరంగా ఇప్పుడే ప్రార్థిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వకృపామయుడును, కృపగల దేవానికి స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీ వందనాలు. మీరిచ్చిన ఈ దినాన్ని బట్టి మీ స్తోత్రాలు. దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని మీరు జ్ఞాపం చేసుకుని మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత మాకు దయచేయండి. ప్రభా, మా దేవా, మా ఎడల నువ్వు చూపు కృప అధికమైనది. పాతాళపు అగాధం నుండి మా ప్రాణము తప్పించిన మహిమాన్వితులు మీరే. మీ కృప ద్వారా మాకు జయమనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు. మాకు విజయం దయచేయండి. అర్హత లేని మాకు అర్హత చూపుతున్న దేవుడు నీవే, జయమిస్తున్న దేవుడు నీవే, అనారోగ్యం మమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేస్తున్న మహిమాన్వితులు మీరు గనక మీ కృప, మీ కనికరాలు మీ బిడ్డలైన మాకు అందరికీ దయచేసి ఉదయకాల ఈ ప్రార్థనలో ఉన్న ఈ ప్రతి బిడ్డ మీద నీ కృపాకిరణాలు ఉదయింప చేయమని, మేలుతో తృప్తిపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.